ఈరోజు మనందరం కలిసి దేవుని స్తుతించడానికి, ప్రభువుని ఆరాధించడానికి చేరువచ్చిన మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యము నుండి కొన్ని మాటలు నేను మాత్రం చెప్తాను. సో మనం చాలా జాగ్రత్తగా మనం ఆలకించడానికి ప్రయాసపడదాం. దేవుని వాక్యము మనతో ప్రతిసారి కూడా సూటిగా, స్పష్టంగా, ఏయ్ సైలెంట్ కూర్చోవాలి, లొల్లి పెట్టు. కాబట్టి మనం ఎంత ఆసక్తిగా దేవుని మాటలు వింటే అంత మన జీవితం ధన్యమవుతుంది. వాక్యము అనేది మన జీవితాన్ని ఏం చేస్తుందంటే సరి చేస్తుంది, మారుస్తుంది, ఒక విధంగా మౌల్డ్ చేస్తుంది. అంటే ఇది చేయడాన్ని బట్టి మనం సరిగా చక్కగా నిలబడి దేవునిలో బలంగా నాటబడడానికి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఆ వాక్యాన్ని సరిగా తీసుకోకపోతే, ఆ వాక్యాన్ని సరిగా మనం వినకపోతే మనమే లోపం కలిగిన వారిగా ఉంటాం. కొన్నిసార్లు కొన్ని వస్తువులు కమ్మరి వాడు అనగా చేసిన వస్తువులు కొన్నిసార్లు వంకరగా టింకరగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే అడుగుతూ ఉంటాం, ఈ మంచాన్ని ఎవరు చేశారు, ఈ దానిని ఎవరు చేశారు అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. మా దగ్గర ఒక మంచం ఉంది, ఆ మంచాన్ని వేస్తే ఎలా ఉంటుందంటే ఒక పక్క కాలు పైకి ఉంటుంది, ఒక పక్క కాలు కిందకు ఉంటుంది. దాన్ని వంపి సరి చేసి కూర్చోవడం అంటే దాన్ని చేసిన వ్యక్తి ఎలాంటి వాడో, ఏదో నమ్మకార్థంగా చేసిన వాడో, కానీ సో అది సరిగా చేయబడలేదు. కాబట్టి దాని గురించి నేను మాట్లాడుతా ఉన్నా. సో ఈరోజు మనిషిని సరిగా సక్రమంగా కుదించి అణించి చక్కగా ప్రిపేర్ చేసిన ఆ దేవాది దేవుడు ఆ తయారు చేసిన విధానంలో నీవు నలుగురికి ఒక మాదిరికరంగా మార్చబడడానికి, నిన్ను సరైన విధానంలో పెట్టడానికి ఆయన కుసులు, ఆయన స్ట్రెచెస్, ఆ అన్ని విషయాల్లో సరిగా చేసి దింపినప్పుడు అప్పుడు మాత్రమే మనము బెసుకకుండా బెనుకకుండా అనగా సో తడబాటు లేకుండా మనం జీవించడానికి అవకాశం ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. కారణం ఏంటి అంటే మనం సరిగా లేకపోతే, నేను మా పాత గుమ్మాలు తీసి తీసిన తర్వాత ఏమైంది అంటే బాగా వదులుగా ఉన్నాయి. సో నేను ఆయన దగ్గరికి వెళ్ళి సో.